हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం కట్ట ఇది అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी आप गोट्स देख रहे हैं, पूरी लाट बेचना चाहते हैं भाई, पूरी की पूरी लाट बेचना चाहते हैं। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में है, उस नंबर पे कॉल कर सकते हो। मतलब ये पूरा अस्सी जानवर है, इसमें से चालीस या पचास देते क्या नहीं देते अपन को तो आइडिया नहीं है, आप खुद कॉल कर लीजिए। पूरी लाट देना चाहते हैं और वैक्सीनेशन भी पूरा कंप्लीट होके है बोल के बता रहे हैं। तो और ये एड्रेस कहाँ पर है, इनका प्राइस क्या है और वीडियो एंड पर आपको नज़र आएगा, तो आप देख के फार्मर से डायरेक्ट कॉल कर सकते हो। సో బ్రదర్, ఇక్కడ కనిపించే మేకల వీడియో వచ్చేసి నాకు ఆయన పంపించి దాదాపు పది రోజులు అయిపోయింది, అప్లోడ్ చేయండి అన్న అని చెప్పి. సో కొద్దిగా ఎక్కువ వీడియోస్ ఉండడం వల్ల అసలు అప్లోడ్ చేయలేకున్నాం, ఏ వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకున్నాం. సో దాని మీద ఏదైనా మాట్లాడితే మళ్ళీ వేరే రకంగా వెళ్ళిపోతుంది అది. సో అర్థం చేసుకోండి ఎందుకు రావటం లేదనేది, అంటే పని ఎక్కువ ఉండడం వల్ల కుదరటం లేదు, తిరగడము పని ఎక్కువ ఉంది. సో ఇది వచ్చేసి మనకు బ్రదర్ ఏకే రెడ్డి గారండి, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా బుచ్చి ఏంది బుచ్చినాయుడు కండ్రిగ విలేజ్ నుంచి ఉంది ఇది, సూళ్లూరుపేట దగ్గర అనేసి చెప్పినారు. మొత్తం ఎనభై మేకలు ఉన్నాయండి, ఫీమేల్స్ ఉన్నాయనేసి చెప్పినారు. టూ మంత్స్ అయిపోయింది పీపీఆర్ వ్యాక్సిన్ కంప్లైంట్ అన్నారు, అంటే వ్యాక్సిన్ వేసి రెండు నెలలు అయింది అనుకుంటున్నాను. సో ఇక అలాగే డివార్మింగ్ కూడా అయిపోయింది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో ఇది మొత్తం కట్ట ఎనభైగా అమ్మాలనుకుంటున్నారు. సో యాభై నలభై ఇస్తారా లేదా అనేది తెలియదు నాకు, అలా అలా అడగలేదు నేను ఆయన్ని. సో అలాగే ధర కూడా ఇక్కడ చెప్పలేదు బ్రదర్, ఎందుకంటే అన్న నాకు కాల్ చేయండి అని చెప్పండి, ఎక్కువ ఉన్నాయి కదా నేను మాట్లాడతానన్నా అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి అనేసి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు ఆయన. టోటల్ ఎనభై ఉన్నాయి, ఈ ధర ఆయన చెప్తాడు. పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, డివార్మింగ్ కూడా చేసేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతుకు కాల్ చేయండి, ఒక మంచి ధరకి ఇది మీకు రావచ్చండి.